వాషింగ్ మిషన్ను దేనికోసం వాడతారని అడిగితే ఇదేం పిచ్చి ప్రశ్న, బట్టలు ఉతికేందుకు కాకపోతే దేనికి వాడతారని అంటారు కదా. కానీ ఇతను చేస్తున్న పని చూస్తే మాత్రం మీరంతా షాక్ అవ్వకుండా ఉండలేరు. ఒక వస్తువును అంతా ఒకదానికి ఉపయోగిస్తే కొందరు మాత్రం ఈ మా రూటే సపరేటు అన్నట్లుగా వ్యవహరిస్తుంటారు. ఇంట్లోని వస్తువుల్ని చిత్ర విచిత్రంగా వాడి అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటారు. కూలర్ను కూరగాయల స్టోరుగా కొందరు, బైక్ ఇంజన్ను నీళ్లు తోడే యంత్రాలుగా వాడుతూ మరికొందరు, గ్యాస్ స్టవ్ను బాత్రూమ్ షవర్గా వాడుతూ ఇంకొందరు అంత అవాక్యాలు చేస్తుంటారు. ఇలాంటి సంఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఓ వ్యక్తి వాషింగ్ మిషన్ను వాడిన విధానం చూసి అంత అవాక్ అవుతున్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతుంది. వాషింగ్ మిషన్ దేనికోసం వాడతారని అడిగితే ఇదేం పిచ్చి ప్రశ్న, బట్టలు ఉతికేందుకు కాకపోతే దేనికి వాడతారని అంటారు కదా. కానీ తను చేస్తున్న పని చూస్తే మీరంతా షాక్ అవ్వకుండా ఉండలేరు. పాడిన వాషింగ్ మిషన్ను పక్కన పడేయకుండా దాని సహాయంతో మట్టి కుండలు తయారు చేస్తున్నాడు.